రాజ్యాన్ని, అధికారాన్ని, చివరికి కుటుంబాన్ని కూడా అన్నింటినీ వదిలేసి ఒక రాజు ఎందుకు వెళ్ళిపోయాడు? అసలు ఎందుకు? ఇది కేవలం ఒక పాత కథ కాదు, మనందర్నీ ఆలోచింపజేసే ఒక లోతైన ప్రయాణం. ఈరోజు మనం ఆ కథలోకి వెళ్దాం. కథ మొదలవడమే ఒక పెద్ద ప్రశ్నతో. హస్తినాపుర పాలకుడు, జీవితాంతం ఆ కోట గోడల మధ్యే గడిపిన రాజు సడన్గా ఎక్కడికి మాయమైపోయారు? అసలు ఏమయ్యారు? ఆ రోజు ఉదయం అంతా మామూలుగానే మొదలైంది. రోజూలాగే ధర్మరాజు యుధిష్ఠిరుడు తన పెద్దల ఆశీర్వాదం తీసుకోవడానికి వాళ్ల గదికెళ్ళాడు. కాని అక్కడ ఎవరూ లేరు. అంతా ఖాళీ. ఆ నిశ్శబ్దం ఏదో పెద్ద తుఫానుకు ముందుండే ప్రశాంతతలా అనిపించింది. ఒక్కసారిగా రాజభవనంలో అంతా కంగారు, టెన్షన్. యుధిష్ఠిరుడికి మనసులో ఒకటే భయం, ఏమైపోయారు? యుద్ధంలో ఓడిపోయిన అవమానంతో, ఆ బాధతో ఎక్కడైనా ఏదైనా అఘాయిత్యం చేసుకున్నారా? అయితే ఈ అదృశ్యం వెనక అసలు కారణం వేరే ఉంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే కొన్ని రోజులు వెనక్కి వెళ్ళాలి. ఆ రాజభవనంలోకి నిశ్శబ్దంగా అడుగుపెట్టిన ఒక వ్యక్తితో ఈ కథ మొత్తం మొదలైంది. అతనే విదురుడు. సో ఈ విదురుడు ఎవరంటే, ఆయన కేవలం ఒక మంత్రి, ఒక రాజనీతిజ్ఞుడు మాత్రమే కాదు. ఆయన ఒక సత్యాన్వేషి. ఎన్నో ఏళ్లు తీర్థయాత్రలు చేసి, గొప్ప గొప్ప ఋషుల దగ్గర జ్ఞానం సంపాదించి తిరిగి హస్తినాపురానికి వచ్చాడు. ఆయన ఇప్పుడు చూస్తున్నది రాజ్యాన్ని కాదు, బంధాల్లో, మోహంలో చిక్కుకుపోయిన తన కుటుంబాన్ని. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. విదురుడు నేరుగా తన అన్న అంటే రాజు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్తాడు. చెప్పబోయే మాటలు చాలా కఠినంగా ఉంటాయి. నిజం చెప్పాలంటే కత్తిపోటులాంటివి. కాని ఆ మాటల వెనుక ఉన్నది మాత్రం కేవలం ప్రేమ, కరుణ. ఆయన మాటలు వినండి. తప్పించుకోలేని ఆ కాలం వచ్చేసింది. విదురుడి మాటల్లో ఎంత తీవ్రత ఉందో కదా! ఆయన మాట్లాడుతున్నది మరేదో కాదు, మరణం గురించి. ఎవ్వరూ తప్పించుకోలేని ఆ చివరి సత్యం గురించి. ఇక్కడ కాలమంటే మన గడియారంలో తిరిగే సమయం కాదన్మాట. అది ఒక శక్తి, ఒక ఫోర్స్, ఎవ్వరూ ఆపలేనిది, ఎవ్వరూ గెలవలేనిది, మనందర్నీ దాని ముగింపు వైపు లాక్కెళ్లే ఒక దైవిక శక్తి. ఇప్పుడు విదురుడు ధృతరాష్ట్రుడికి ఒక రియాలిటీ చెక్ ఇస్తాడు. అద్దం ముందు నిలబెట్టి నిజం చూపిస్తాడన్మాట. ఏమంటున్నాడంటే, నీ కొడుకులందరూ పోయారు, నీ శరీరం నీ మాట వినట్లేదు, చూపు పోయింది, ఆరోగ్యం క్షీణించింది. ఎవరి మీదైతే నువ్వు అన్యాయం చేశావో వాళ్ళింట్లో వాళ్లు పెట్టే తిండి తింటూ బ్రతుకుతున్నావు ఒక కుక్కలాగా. ఇంకా ఈ మోహమెందుకు అని సూటిగా ప్రశ్నించాడు.
విదురుడి మాటలు నిజంగా ఒక మెరుపులా తాకాయి. ఒక్కసారిగా ధృతరాష్ట్రుడికి కనువిప్పు కలిగింది. ఇక చాలు ఈ బంధాలు, ఈ జీవితం అనుకున్నాడు. అన్నింటినీ వదిలేసి రాజభవనం నుంచి బయటికి నడిచేశాడు. అతనితో పాటు ఆయన భార్య గాంధారి కూడా. సరే, ఇప్పుడు మళ్ళీ మనం ప్రెజెంట్కొచ్చేద్దాం. హస్తినాపురంలో యుధిష్ఠిరుడు అందరూ దుఃఖంలో ఉన్నారు. సరిగ్గా అప్పుడే ఎవరు ఊహించని విధంగా అక్కడ నారద మహర్షి ప్రత్యక్షమయ్యారు, సమాధానాలతో. చూడండి, ఒకే సంఘటన, కాని రెండు పూర్తి భిన్నమైన కోణాలు. ఒకవైపు యుధిష్ఠిరుడు, అయ్యో నా పెద్దవాళ్లు ఏమైపోయారో, అవమానంతో గంగలో దూకారేమో అని ఏడుస్తున్నాడు. మరోవైపు నారదుడు, ఆయనకు తెలుసు ఇది అదృశ్యం కాదు, ఇది ఒక ప్రణాళిక, ఒక ఆధ్యాత్మిక ప్రయాణమని. అప్పుడు నారదుడు అసలు నిజం చెప్తాడు. వాళ్ళు ఎక్కడికీ పోలేదు, భయపడకండి. వాళ్ళు హిమాలయాల్లో గంగానది దగ్గర ఒక ఆశ్రమంలో ఉన్నారు. ధృతరాష్ట్రుడు యోగ సాధన చేస్తున్నాడు. సరిగ్గా ఈ రోజు నుంచి ఐదో రోజున ఆయన తన శరీరాన్ని ఇష్టపూర్వకంగా వదిలేస్తాడు. యోగాగ్నితో తన దేహాన్ని దహింపజేసుకుంటాడు. ఆ తర్వాత గాంధారి కూడా ఆగ్నిలోనే ఐక్యమవుతుంది. అయితే నారదుడు కేవలం వాళ్ళ ఎక్కడున్నారో చెప్పి ఆగిపోలేదు. అసలు మనం ఎందుకు దేనికి దుఃఖించకూడదో ఒక గొప్ప ఫిలాసఫీని వివరిస్తాడు. ఇది మనందరికీ చాలా ముఖ్యమైన భాగం. ఆయనేమన్నారంటే, ఎవరికోసమో ఏడవకండి. ఈ ప్రపంచం మొత్తం ఆ భగవంతుడి ఆధీనంలో ఉంది. ఆయనే మనల్ని కలుపుతాడు, ఆయనే మనల్ని విడదీస్తాడు. అంటే మన బంధాలు, మన వియోగాలు ఇవన్నీ మన చేతుల్లో లేవు. అంతా ఒక పెద్ద డివైన్ ప్లాన్లో భాగం అన్నమాట. ఈ విషయాన్ని ఇంకా బాగా అర్థం చెయ్యడానికి నారదుడు రెండు మంచి పోలికలు చెప్తాడు. ఒకటి, ముక్కుకు తాడు కట్టిన ఎద్దు. దాన్ని ఎటులాగితే అటు వెళ్ళాలి, అంతే. మన జీవితాలు కూడా అంతేనట. రెండోది, ఒక చిన్న పిల్లాడు ఆడుకునే బొమ్మలు. వాడు ఇష్టమొచ్చినట్టు వాటిని కలుపుతాడు, విడదీస్తాడు. మన కలయికలు, విరహాలు కూడా ఆ భగవంతుడి లీల మాత్రమే. నారదుడి ఈ మాటలు విన్నాక యుధిష్ఠిరుడికి అంతా అర్థమైంది. ఆయన దుఃఖం, భయం అన్నీ మాయమైపోయాయి. వాటి స్థానంలో ఒక రకమైన ప్రశాంతత, ఒక అంగీకారం వచ్చాయి. సో ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. మన జీవితాలన్నీ ఒక పెద్ద నాటకంలో పాత్రలే అయితే, మన పాత్రను మనం సరిగ్గా పోషించడమంటే ఏంటి? బంధాల్లో, మోహంలో కూరుకుపోవడమా? లేక సరైన సమయం వచ్చినప్పుడు ధృతరాష్ట్రుడిలా అన్నిటినీ వదిలి వెళ్ళిపోవడమా? ఇది ఆలోచించాల్సిన విషయం.
నమస్కారం. ఈరోజు మనం మ్మ్, శ్రీమద్ భాగవతంలోని ఒకే ఒక్క అధ్యాయాన్ని తీసుకుని దాని లోతుల్లోకి వెళ్ళబోతున్నాం.
ఆ చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది.
మన ముందున్నది మొదటి స్కంధంలోని పదమూడవ అధ్యాయం. అంటే మహాభారత యుద్ధం ముగిసింది, అంతా ఒక రకమైన నిశ్శబ్దంలో ఉన్నారు.
అవును,
సరిగ్గా ఆ సమయంలో జరిగిన ఒక సంఘటన, అది పాండవుల జీవితాన్ని, ముఖ్యంగా ధృతరాష్ట్రుని గమనాన్ని పూర్తిగా మార్చేసింది.
నిజమే.
ఈరోజు మన లక్ష్యం కేవలం కథ తెలుసుకోవడం కాదు, విదురుని కఠినమైన మాటల వెనుక ఉన్న కరుణను, ఆ తరువాత నారదుని తత్వబోధనలోని ఆంతర్యాన్ని అర్థం చేసుకోవడం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఇది అంటే యుద్ధానంతర విషాదం, రాజకీయ బాధ్యతలు, వాటి మధ్య నలిగిపోతున్న పాత్రల కథ అన్నమాట.
అవును.
ఇందులో మనం దుఃఖం, వృద్ధాప్యం, ఇంకా కాలం విసిరే సవాళ్లను వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారో చూస్తాం.
ఈ కథ రాజభవనంలోని ఆ గందరగోళం నుండి మొదలవుతుంది.
అవును, మొదలై హిమాలయాలలోని ప్రశాంతత వరకు సాగుతుంది. ఇది కేవలం ఒక ముగింపు కాదు, ఒక కొత్త ఆరంభమని చెప్పొచ్చు.
సరే, కథ ఎలా మొదలవుతుందంటే, విదురుడు తన సుదీర్ఘ తీర్థయాత్ర ముగించుకుని హస్తినాపురానికి తిరిగి వస్తాడు.
మైత్రేయ మహర్షి దగ్గర ఆత్మజ్ఞానం పొంది.
కరెక్ట్. ఆత్మజ్ఞానం పొంది తిరిగి వచ్చాడు. అతన్ని చూడగానే పాండవులు, ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి ఇలా అందరూ ప్రాణం లేచి వచ్చినంత ఆనందపడ్డారు.
మూలంలో ప్రాణం తన్వైవాగతం అని ఒక మాట ఉంది.
అవును, అంటే ఎండిపోయిన శరీరంలోకి ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించిందట.
ఆ సంతోషమంతా ఒకవైపు, కాని దాని వెనకొక పెద్ద నీడ ఉంది కదా.
ఉంది. విదురుడు తనలో ఒక భయంకరమైన నిజాన్ని దాచిపెట్టుకునున్నాడు.
అదేమిటంటే యుధిష్ఠిరుడు ఎంతో ఆతృతగా యాదవుల గురించి అడుగుతాడు, ముఖ్యంగా శ్రీకృష్ణుని గురించి.
కాని విదురుడు ఆ విషయాన్ని దాటవేస్తాడు.
అవును, యాదవంశం మొత్తం నాశనమైపోయిందని చెప్పడు.
ఎందుకు చెప్పడంటే, ఆ వార్త చెప్తే అప్పటికే కుమారులను కోల్పోయి దుఃఖంలో ఉన్న పాండవులు తట్టుకోలేరని అతని ఉద్దేశం. అతని మౌనం రాబోయే ఘోరానికొక సూచనలా అనిపిస్తుంది కదా.
ఖచ్చితంగా. ఆ మౌనం కథనంలో ఒక అద్భుతమైన సాహిత్య పరికరం. మాటల కన్నా ఎక్కువ చెబుతుంది.
నిజమే.
విదురుడు భౌతికంగా అక్కడ ఉన్నాడు, కాని అతని మౌనం మొత్తం సభలో ఒక బరువైన నీడలా వ్యాపించింది. అది కేవలం దయ కాదు, రాబోయే కాలం ఎంత కఠినంగా ఉండబోతుందో చెప్పే ఒక హెచ్చరిక కూడా.
ఆ తర్వాత
కొంతకాలం గడిచిపోతుంది. పాండవులు రాజ్యాన్ని ఆస్వాదిస్తూ గృహజీవితంలో మునిగిపోయి ఉంటారు.
ఇది గమనించిన విదురుడు తెలియకుండానే కాలం గడిచిపోతోంది అని గ్రహిస్తాడు.
ఇక్కడే ఇక్కడే కథనం అసలు మలుపు తీసుకుంటుంది.
అతను నేరుగా తన అన్న అయిన ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్తాడు.
ఈ సంభాషణ
ఇది ఈ అధ్యాయానికే గుండెకాయలాంటిది. విదురుని మాటలు చాలా సూటిగా, పదునుగా, దాదాపు క్రూరంగా అనిపించేలా ఉంటాయి.
ఏం చెప్తాడు?
అతను ధృతరాష్ట్రునితో, రాజా, భయంకరమైన కాలం నీ తలమీద ఉంది. దీని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో అంటాడు.
ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడ నాకొక ప్రశ్న. తన సొంత అన్న కదా, అంధుడు, వృద్ధుడు, వంద మంది కొడుకులను పోగొట్టుకున్నాడు. అలాంటి వాడితో అంత కఠినంగా మాట్లాడడం అవసరమా అసలు?
చాలా మంచి ప్రశ్న.
అంటే నీవు ఎవరికైతే ద్రోహం చేశావో వారింట్లో ఉంటూ వారి పెట్టిన ఆహారాన్ని ఒక పెంపుడు కుక్కలా గృహపాలవత్ తింటున్నావు అనడం, అది చాలా ఘోరంగా అనిపిస్తుంది.
నిజమే.
విదురుడు కేవలం అవమానించడానికే ఇలా అన్నాడా, లేక దీని వెనుక ఇంకేమైనా ఉందా?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. పైకి చూస్తే అది చాలా క్రూరంగా కనిపిస్తుంది. కానీ ధర్మశాస్త్ర దృష్టిలో చూస్తే ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక శస్త్రచికిత్స అన్నమాట.
ఆధ్యాత్మిక శస్త్రచికిత్స.
అవును. ధృతరాష్ట్రునికి తన కుటుంబం, అధికారం మీద ఉన్నది సాధారణమైన ప్రేమ కాదు, అదొక వ్యామోహం. ఆ వ్యామోహం వల్లే అతను తన కొడుకుల పాపాలను గుర్మస్దం చేశాడు, మహాభారత యుద్ధానికి కారణమయ్యాడు. అలాంటి లోతైన వ్యామోహాన్ని సున్నితమైన మాటలతో తొలగించడం అసాధ్యం.
అంటే ఒక రకమైన షాకింగ్ ట్రీట్మెంట్ అన్నమాట.
ఖచ్చితంగా. విదురునికి బాగా తెలుసు, ఈ మర్యాదపూర్వకమైన మాటలు, సూచనలు ధృతరాష్ట్రుడి మీద అస్సలు పనిచేయవని.
ఓకే.
అతని ఆత్మను రక్షించడానికి అతని అహంకారాన్ని, ఆ వ్యామోహాన్ని దెబ్బతీయడం తప్ప వేరే మార్గం లేదు. అతని భావాలను గాయపరిచినా సరే అతని ఆత్మకు మేలు చేయాలనేది విదురుని ఉద్దేశం.
అందుకే ఆ పాత పాపాలన్నీ గుర్తుచేస్తాడు. లక్క ఇల్లు,
విషప్రయోగం, ద్రౌపది వస్త్రాపహరణం, ఆ తర్వాత ఒక అద్భుతమైన పోలిక చెబుతాడు.
అన్నింటినీ.
ఈ శరీరం ఒక పాత చినిగిపోయిన బట్టలాంటిదని.
అవును.
మనం పాత బట్టల్ని ఎలా అయితే ఆలోచించకుండా పక్కన పడేస్తామో, అలాగే జ్ఞాని అయినవాడు ఈ ముసలి శరీరాన్ని వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉండాలంటాడు. ఎంత సూటిగా చెప్పాడో కదా!
ఆ తర్వాత ఎవరికీ తెలియకుండా ఉత్తర దిక్కుకు వెళ్ళిపో అని సలహా ఇస్తాడు.
మరి ఆ మాటలు పనిచేస్తాయా?
అద్భుతంగా పనిచేస్తాయి. ప్రజ్ఞాచక్షువు అయిన ధృతరాష్ట్రుడు, అంటే జ్ఞానమే కన్నులుగా కలవాడు, అతను విదురుడు చెప్పిన దానిలోని సత్యాన్ని గ్రహిస్తాడు.
అతను వాదించడు వాదించడు కోప్పడడు. మౌనంగా తన ప్రేమబంధాలను, మూలంలో స్నేహపాశానంటారు, వాటిని తెంచుకొని ఆ రాత్రికి రాత్రే రాజభవనాన్ని విడిచి వెళ్ళిపోతాడు.
అతనితో పాటు గాంధారి కూడా.
అవును, అతనితో పాటు అతని భార్య గాంధారి కూడా వెళ్ళిపోతుంది. భర్త సుఖంలో ఉన్నప్పుడే కాదు, వైరాగ్య మార్గంలో కూడా అతన్ని అనుసరించడం ఆమె గొప్పతనాన్ని చూపిస్తుంది.
ఒక రాజు, ఒక రాణి, ఒక ముఖ్య సలహాదారు, ముగ్గురు రాత్రికి రాత్రే మాయమైపోయారు.
ఊహించుకోవచ్చు.
మరుసటి రోజు ఉదయం రాజభవనంలో ఎలాంటి గందరగోళం నెలకొనుంటుందో. యుధిష్ఠిరుడు తన నిత్యకృత్యాలు ముగించుకుని పెద్దలకు నమస్కరించడానికి వెళితే వాళ్ళక్కడ లేరు.
అతని ఆందోళన చూడాలి. సంజయుడిని పిలిచి, నా వల్ల అవమానం పాలయ్యానని భావించి నా పినతండ్రి గంగానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడా అని భయపడతాడు.
అబ్బా!
యుధిష్ఠిరుని ఆవేదనలో అతని ధర్మనిరతి కనిపిస్తుంది. వంద మంది సోదరులను చంపించిన శత్రువైన ధృతరాష్ట్రుడు తన పినతండ్రి, పెద్దవాడు.
అవును, అతని బాగోగులు చూడటం తన కర్తవ్యం.
ఖచ్చితంగా అదే నమ్ముతాడు.
కాని సంజయుడు కూడా దుఃఖంలో ఆ మహానుభావులు నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు, నాకేమీ తెలియదు అని చేతులెత్తేస్తాడు.
అందరూ ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు
సరిగ్గా ఆ సమయంలో దేవర్షి నారదుడు తన తమ్ముడుతో అక్కడ ప్రత్యక్షమవుతాడు.
ఇది ఇది ఒక దైవిక జోక్యంలా ఉంది.
ఖచ్చితంగా. లౌకికమైన దుఃఖానికి, గందరగోళానికి అలౌకికమైన జ్ఞానం మాత్రమే సమాధానం చెప్పగలదు అని సూచించడానికి ఇలాంటి పాత్రలు కథలోకి ప్రవేశిస్తాయి.
మానవ ప్రయత్నం విఫలమైన చోట దైవిక మార్గదర్శనం.
అంతే. అప్పుడు యుధిష్ఠిరుడు నారదుడిని ఆయన్ని ఎలా వర్ణిస్తాడంటే, అంతులేని సముద్రంలో దాలిచూపే నావికుడలా కన్నధార ఇవపారే ఉన్నారని అంటాడు. అసలేం జరిగిందో చెప్పమని వేడుకుంటాడు.
అప్పుడు నారదుడు చెప్పిన సమాధానమే ఈ అధ్యాయానికి తాత్విక హృదయం.
ఆయన మొదటి మాటే ఎవరి గురించి దుఃఖించవద్దు అని.
ఆ బోధన, దాన్ని మనం కొంచెం విడమర్చి చూస్తే బావుంటుంది. ఎందుకంటే అందులో చాలా లోతైన విషయాలున్నాయి.
చెప్పండి.
మొదటిది, ఈ జగత్తు మొత్తం భగవంతుని ఆధీనంలో ఉంది. జీవులను కలిపేది, విడదీసేది ఆయనే. మనం ఎవ్వరూ స్వతంత్రులం కాదు.
ఆ తర్వాత రెండు అద్భుతమైన ఉపమానాలు వస్తాయి. మొదటిది, ముక్కుకు తాడు వేయబడిన ఎద్దులలా మనం భగవంతుని ఆజ్ఞను పాటిస్తామంటాడు.
అంటే మన స్వేచ్ఛ పరిమితమైనది అన్నమాట.
అవును, ఒక పెద్ద ప్రణాళికలో మనం భాగం మాత్రమే. ఇక రెండవది, ఒక ఆటగాడు తన ఇష్టానుసారం బొమ్మలను కలిపినట్లు విడదీసినట్లు.
భగవంతుడు కూడా జీవులను తన ఇచ్ఛ ప్రకారం కలుపుతాడు, విడదీస్తాడు.
ఒక్క క్షణం ఇక్కడ మనం ఆలోచించాలి.
చెప్పండి.
ప్రపంచాన్ని పాలించే చక్రవర్తి అయిన యుధిష్ఠిరునితో నీవు నియంత్రణలో లేవు, నీవు కేవలం ఒక బొమ్మవు అని నారదుడు చెబుతున్నాడు. తన జీవితమంతా కర్తవ్యం, బాధ్యత, నియంత్రణ అనే వాటి చుట్టూ తిరిగే వ్యక్తికి ఈ మాటలు వినడం ఎంత కష్టంగా ఉండుంటుందో.
నిజమే, అది జీర్ణించుకోవడం చాలా కష్టం. ఆ తర్వాత శరీరం యొక్క అశాశ్వతత్వం గురించి చెబుతాడు.
పాముచే కరవబడినవాడు ఇతరులను ఎలా కాపాడగలడు అని ప్రశ్నిస్తాడు.
అంటే తానే నశించిపోయే ఈ శరీరం మరొక శరీరాన్ని ఎలా శాశ్వతంగా కాపాడగలదు? ఇది మన అహంకారాన్ని, మన కర్తృత్వాన్ని ప్రశ్నించే మాట.
ఆ తరువాత ప్రకృతి నియమం.
జీవో జీవస్య జీవనం. ఒక జీవి మరొక జీవికి ఆహారం. ఇది జీవనచక్రం. ఇందులో దేనికి దుఃఖించాల్సిన పని లేదు
ఇది వినడానికి కొంచెం డార్విన్ సిద్ధాంతంలా, సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్లా అనిపిస్తోంది.
అనిపిస్తోంది. కాని ఇక్కడ ఉద్దేశం అది క్రూరత్వాన్ని చెప్పడం కాదు, అది సృష్టి యొక్క సహజ స్వభావాన్ని చెప్పడం.
అర్థమైంది. చివరిగా అసలు విషయానికొస్తాడు.
అవును, భూమి మీద భారాన్ని తగ్గించడానికి, దుష్టులను శిక్షించడానికి భగవంతుడే కాలరూపంలో అవతరించాడు. ఆ పని దాదాపు పూర్తయింది. మిగిలినది పూర్తయ్యే వరకు వేచి ఉండమని చెబుతాడు.
ఈ మాటలతో జరిగినదంతా ఒక దైవ సంకల్పంలో భాగమేనని, వ్యక్తిగత రాగద్వేషాలకు అతీతమైనదని యుధిష్ఠిరునికి ఒక పెద్ద భరోసా ఇస్తాడు.
ఖచ్చితంగా. ఈ బోధన ద్వారా నారదుడు యుధిష్ఠిరుని దృష్టిని వ్యక్తిగత దుఃఖం నుండి ఒక విశ్వజనీనమైన తాత్విక స్థాయికి తీసుకువెళ్తాడు.
నీ పినతండ్రి ఏమయ్యాడో అనే చిన్న ప్రశ్న నుండి
ఈ విశ్వంలో జీవుల గమనమేమిటి
అనే పెద్ద ప్రశ్నకు సమాధానమిస్తున్నాడన్మాట.
ఈ తాత్విక భూమిక తర్వాత నారదుడు అసలు విషయం చెప్తాడు.
అవును, ధృతరాష్ట్రుడు గాంధారితో కలిసి హిమాలయాలలోని ఋషుల ఆశ్రమానికి వెళ్లాడని, గంగానది ఏడుపాయలుగా చీలే సప్తస్రోతస్ ప్రదేశంలో తపస్సు చేసుకుంటున్నాడని వివరిస్తాడు.
అక్కడ ఆయన చేస్తున్న తపస్సు ఎలా ఉంది?
చాలా కఠోరమైన తపస్సు. రోజుకు మూడుసార్లు స్నానం, అగ్నిహోత్రం, కేవలం నీరు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఇంద్రియాలను, శ్వాసను నిగ్రహించి హరిమీద ధ్యానం చేస్తున్నాడని చెప్తాడు.
జీవితాంతం వ్యామోహంలో బతికిన వ్యక్తిలో ఎంతటి మార్పు!
అదే కదా ఆశ్చర్యం.
వావ్! ఇది ఇది నిజంగా ఊహించలేనిది.
ఆ తర్వాత నారదుడు చెప్పేది ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక భవిష్యవాణి.
అవును,
సరిగ్గా ఈ రోజు నుండి ఐదవ రోజున పరత పంచమే అహని ధృతరాష్ట్రుడు తన శరీరాన్ని త్యజిస్తాడని, అది యోగాగ్నిలో భస్మమైపోతుందని చెప్తాడు.
ఇది చాలా నిర్దిష్టంగా ఉంది. సాధారణ మరణం కాదు, ఒక యోగి సాధించే అత్యున్నత స్థితి అది.
అంటే
అతను మరణించడం లేదు, తన దేహాన్ని చేతనతో తానే అగ్నికి ఆహుతి చేస్తున్నాడు. అది ఓటమి కాదు, విజయం.
అద్భుతం.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం గాంధారి గురించి. తన భర్త శరీరం కుటీరంతో పాటు కాలిపోవడాన్ని చూసి ఆ పతివ్రత కూడా ప్రశాంతంగా సంకల్పబలంతో ఆ అగ్నిలోనే ప్రవేశిస్తుందని నారదుడు చెప్తాడు.
మరి విదురుని సంగతేమిటి? అతని కథ ఏమవుతుంది?
నారదుడు దాని గురించి కూడా చెప్తాడు. తన అన్న వదినలకు మోక్షం లభించినందుకు విదురుడు ఒకవైపు ఆనందం, మరోవైపు వారిని కోల్పోయినందుకు దుఃఖం, ఈ రెండింటినీ అనుభవించి
తన తీర్థయాత్రను కొనసాగించడానికి వెళ్ళిపోతాడు.
అవును, అక్కడ్నుండి వెళ్ళిపోతాడని చెప్తాడు. దీనితో అతని పాత్ర యొక్క కర్తవ్యం పరిసమాప్తమవుతుంది. అతను తన సోదరునికి దారి చూపించాడు, గమ్యం చేర్చాడు. ఇక తన మార్గంలో తాను వెళ్ళిపోతాడు.
ఈ సందేశాన్ని ఇచ్చి నారదుడు స్వర్గానికి వెళ్ళిపోతాడు. యుధిష్ఠిరుడు ఆయన మాటలను హృదయంలో నిలుపుకుని తన దుఃఖాన్ని పూర్తిగా విడిచిపెడతాడు.
మూలంలో అజహా చుహా అంటారు.
ఇలా ఈ కథనంలో మనం లౌకికమైన గందరగోళం, దుఃఖం నుండి ఆధ్యాత్మిక స్పష్టత, అంగీకారం వైపు ఒక సంపూర్ణ ప్రయాణాన్ని చూస్తాం.
అవును, ఇది కాలం, కర్తవ్యం, వైరాగ్యం గురించి ఒక శక్తివంతమైన సందేశం. గృహస్థ జీవితం నుండి సన్యాస జీవితానికి మారడమంటే ఏమిటో చూపిస్తుంది.
ధృతరాష్ట్రుని చివరి చర్య అది నిరాశతో కూడుకున్నది కాదు.
కాదు, అది యోగ మార్గంలో ప్రపంచాన్ని చేతనతో త్యజించడం.
జీవితాంతం అంధుడిగా మోహంలో బతికిన వ్యక్తి చివరికి జ్ఞాననేత్రంతో తన ముగింపును తానే రాసుకున్నాడు.
ఇది నిజంగా అద్భుతమైన పరివర్తన. విదురుని కఠినమైన మాటలు ఒక విత్తనంలా పనిచేసి ధృతరాష్ట్రునిలో ఇంతటి వైరాగ్యాన్ని, యోగశక్తిని మేల్కొల్పాయి.
అందుకే అంటారు కదా, సత్యం కొన్నిసార్లు చాలా కఠినంగా ఉంటుంది, కాని అంతిమంగా మేలు చేస్తుంది. విదురుడు చేసిందదే.
అతను తన సోదరునికి తాత్కాలిక సాంత్వన ఇవ్వలేదు.
లేదు, శాశ్వతమైన ముక్తికి మార్గం చూపించాడు.
ఇదంతా చూశాక ఈ మూలాధారాలు మనకొక ఆలోచనను మిగులుస్తున్నాయి కదా. విదురుడు తన సోదరుడిని ఆ అనుబంధం నుండి మేల్కొల్పడానికి చాలా కఠినమైన, సూటైన మాటలను ఉపయోగించాడు.
మ్మ్.
మన జీవితంలో ఇతరుల పట్ల ఎప్పుడు సున్నితమైన కరుణ చూపాలి, ఎప్పుడు వారి అంతిమ శ్రేయస్సు కోసం ఒక కఠినమైన, అసౌకర్యకరమైన నిజాన్ని చెప్పడం అవసరం.